నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. చూసారు కదా, ఇది చుక్కకూర అండి. ఈ చుక్కకూరని చట్నీ పలచగా కాకుండా మంచి టేస్టీగా కొత్తిమీరతో కలిపి చేద్దాం, చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర ఇప్పుడు చీప్గానే ఉంది కదండి, అందుకనే కొత్తిమీరను చుక్కకూర కలిపి చేస్తే ఎంత బాగుంటుంది. దీనిలో కొన్ని కలపాల్సినవి ఉన్నాయి కూడా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి చక్కగా కడిగిన చుక్కకూరని మరీ ముదురు పీచు కాడలు లేకుండా చూసి కొన్ని కాడలతోటి వేసేయండి. ఈ లేత కాడలు బాగుంటాయండి పచ్చడి అయిన తర్వాత. ఈ నీరు ఎగిరిపోయేంత వరకు ఎగిర్చండి, చాలా త్వరగా ఎగిరిపోతుందండి చుక్కకూర. తర్వాత పూర్తిగా ఉడికిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేయాలి, లేకపోతే మంచి వాసన అంతా పోతుంది. చివరిలో ఈ వేడి కొత్తిమీర వేసి ఇంకొంచెం ఒక నిమిషం నీరు ఎగిర్చి ఇంకా కొంచెం ఉప్పు వేసి, అంటే దానికి సరిపడినంత ఉప్పు వేస్తే ఆ నీరు వచ్చేసి ఆ నీరు కూడా ఎగిరిపోయి చుక్కకూర మనకి చిక్కగా వస్తుందండి. అంటే మరీ పలచగా కాకుండా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు చల్లారి పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక తాలింపు గరిటె పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పండుమిర్చి కానీ ఎండుమిర్చి కానీ అయితే బాగుంటుందండి. ఇవి మా చెట్టు పండుమిర్చి, లేదా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇదే నూనెలో ఒక హాఫ్ టేబుల్ స్పూను పల్లీలు, హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలండి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి జీలకర్ర, తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు. తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఈ దినుసులన్నీ కూడా ఒక రెబ్బ చింతపండు, దీనికి తగినంత ఉప్పు కూడా వేసుకుని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారినటువంటి చుక్కకూర దీనిలో వేసి ఒక్కసారి కలపడానికి మాత్రమే తిప్పాలండి, ఎక్కువసేపు తిప్పకూడదు. ఇలా తయారవుతుంది కదా. ఇప్పుడు మంచి గుమగుమలాడే తాలింపు వేసుకుని కలుపుకుంటే ఎంత మంచి వాసన టేస్ట్ అండి. పుల్లగా చక్కగా నువ్వులు అవన్నీ వేసాక మంచి రుచిగా ఉంటుంది, ఒట్టి పులిపే కాకుండా. ఇది అన్నంలోకి కూడా, చపాతీలోకి, జొన్న రొట్టెలో కూడా సూపర్ ఉంటుందండి. మరిన్ని ఈజీ రెసిపీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేస్తారు కదా. Thanks for watching అండి.